రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని బస్టాండ్ ప్రాంతంలో, అదేవిధంగా పెర్కిట్ బస్టాండ్ ప్రాంతంలో, మామిడిపల్లి చౌరస్తా ఏరియాలో మరి ఎవరైతే రోడ్డు పక్క అభాగ్యులు, అతి నిరుపేదలు, మరి యాచకులకు ఈ చలి పులి ఎంత ఘోరంగా ఉందంటే, వారు ఈ చలి తట్టుకోలేక బాగా ఇబ్బందులు పడుతున్న విషయం మేము గమనించి, మరి ప్రతి సంవత్సరం కూడా మేము చలికాలంలో మరి వీరిని మేము ఖచ్చితంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తాము. అదేవిధంగా మరి ఈరోజు మరి
ఈరోజు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్మూర్ ప్రాంతంలోని నిరుపేదలు, అంటే ఇల్లు లేకుండా యాచకులుగా జీవిస్తూ రోడ్డు పక్కన నిద్రించే అభాగ్యులకు ఇక్కడ చలికాలం కాబట్టి చలి తీవ్రత చాలా ఉంది కాబట్టి ఈ చలి నుంచి వృద్ధులను మరియు నిరుపేదలను రక్షించే ఉద్దేశంతో ఈరోజు మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దుప్పట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మేము చాలా ఏళ్ళుగా నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా మరి ఇంకా ఎవరైనా ఇంకా ఈ చలికాలం అయిపోయేలోపు ఇంకో 1 మంత్, 1.5 మంత్ తర్వాత కూడా ఇంకోసారి కార్యక్రమం చేపడతామని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి దీని వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కాందేశ్ సీనన్న నాయకత్వంలో మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం విధిగా మరి ఈ చలికి అనాథలు, అభాగ్యులు, మరి రోడ్డు పక్కన ఉన్నటువంటి యాచకులు వారు చలి పంజాకు ఎదుర్కోలేక వారు గజగజ వణికిపోయే పరిస్థితిలో మరి ఒక రక్షణ కవచంగా మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి న్యూ బస్ స్టాండ్ ఏరియాలో, తర్వాత పెర్కిట్ ఏరియాలో, తర్వాత మామిడిపల్లి చౌరస్తాలో ఎక్కడ ఉన్నా వారిని వెతికి మరి వారికి ఈ దుప్పట్లు కప్పి వారు ఈ చలి నుంచి రక్షించుకోవడానికి, మరి శివరాత్రి వరకు ఈ చలి తీవ్రత ఉంటుంది కాబట్టి ఈ మధ్యలో అయితే 3-4 రోజులు విపరీతమైనటువంటి చలి ఉండి మొత్తం టెంపరేచర్ అంతా పడిపోయి 7 డిగ్రీస్కి వచ్చేసింది. ఇంకా 2-3 రోజులు ఇంకా ఇలాగే 4 డిగ్రీస్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి దీన్ని తట్టుకోవడానికి వాళ్ళకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్నాం. జై రక్ష, జై జై రక్ష.